Komaram Bheem Asifabad జిల్లాలో పులి మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాగజ్నగర్ మండలం దరిగాం అటవీ ప్రాంతంలో పులి మృతి చెందడాన్ని గుర్తించిన స్థానికులు అటవీశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో అటవీశాఖ అధికారులు పులి మృతిపై దర్యాప్తు చేస్తున్నారు. పులి కళేబరాన్ని స్వాధీనం చేసుకున్న అటవీశాఖ అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ పులిని ఎవరైనా చంపారా, వేటగాళ్ల పనా అన్న అనుమానం వ్యక్తమైంది. దీంతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందాన్ని రప్పించారు. ఈ బృందం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసింది. రెండు ఆడపులుల మధ్య జరిగిన ఘర్షణలో ఒక ఆడపులి మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. పులి కళేబరాన్ని పూర్తిగా పరిశీలించిన అనంతరం నిర్ధారణకు వచ్చామని చెప్పారు. పులికి పోస్టుమార్టం నిర్వహించిన తర్వాత అక్కడే ఖననం చేశారు.
డిప్యూటీ రేంజర్ రమాదేవి ఐడెంటిఫై చేసి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. So team comprising D F O హెడ్లు, వెటనరియన్స్, అదర్ టీమ్ మెంబర్స్ అన్ని రష్ చేశారు ఆ స్పాట్కి. అక్కడే full investigation along with veterinarian doctors also. So post mortem also being conducted and by evening six o'clock the post mortem report veterinarians ఇచ్చారు అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఇదన్నీ చూసి ఒక preliminary report as per the protocol of N T C A, National Tiger Conservation Authority. So దాంట్లో it was found out that most probably it is a territorial fight between two tigers in order to dominate an area. అది that is quite natural activity. So దాంట్లో రెండు పులికి మధ్యలో గొడవ వచ్చినట్లు ఒకటి injury, severe injury, heavy bleeding and broken leg limb ఇదన్నీ అయింది. దాంతో పాటు చనిపోయింది. Maybe four to six days ముందుకు చనిపోయినలాగా తెలిసింది.